హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో చాలా సింపుల్ sweet recipe కలాకండ్ని sweet షాప్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. కేవలం పాలు పంచదార మాత్రమే యూజ్ చేస్తాం. టేస్ట్ వైజ్ అయితే sweet షాప్ కన్నా చాలా చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకుని అందులోకి 1.5 లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోండి. సో వెన్న తీయని పాలు మాత్రమే వేసుకోవాలి, అప్పుడే kalakand అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ఇలా 1.5 లీటర్ వరకు పాలు వేసిన తర్వాత కేవలం హై ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఈ పాలని మరిగించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పాలు అనేవి అడుగు పట్టకుండా ఉంటాయి. అలాగే ఈ పాలు మరిగేటప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సైడ్లకి అంటుకుండే మీగడంతా ఈ పాలలోకి ఎప్పటికప్పుడు కలిపేస్తూ ఈ పాలని మరిగించుకోవాలి. సో ఇలా కంటిన్యూగా ఈ పాలు సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు సగం వంతు వరకు మరిగిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు చక్కెరని వేసుకోండి. ఇక నేను మెజరింగ్ కప్లో అరకప్పు చక్కెరని వేస్తున్నా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా చక్కెర వేసిన తర్వాత పాలు అనేవి కాస్త పలచబడతాయి. సో అదే హై ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఈ పాలు పావు వంతు అయ్యే వరకు మరిగించుకోవాలి. అంటే మనం తీసుకున్న 1.5 లీటర్ పాలు పావు వంతు అవ్వాలి. పావు వంతు అనే కన్నా చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం చిక్కగా అవ్వాలి. ఈ మాత్రం చిక్కగా అయిన తర్వాత మాత్రమే ఈ పాలు విరగడానికి నిమ్మరసంని వేసుకోండి. మీరు ముందే నిమ్మరసం వేసేస్తే పాలలో నుంచి నీళ్ళు ఎక్కువగా వదిలి కోవా చిక్కపడడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది. సో ఇలా పాలు చిక్కపడిన తర్వాత మాత్రమే ఒక మీడియం సైజ్ నిమ్మకాయలో సగం నిమ్మకాయని మాత్రమే తీసుకుని కొద్ది కొద్దిగా రసంని వేసి ఒక 10 నిమిషాల పాటు గ్యాప్ ఇచ్చిన తర్వాత గెరటితో కలుపుకుంటూ ఈ పాలని విరగనివ్వండి. సో ఇక్కడ అరచెక్క నిమ్మరసాన్ని 2-3 సార్లుగా వేసుకుంటూ వేసిన వెంటనే కదపకుండా ఒక 10 సెకండ్ల పాటు గ్యాప్ ఇస్తూ ఇలా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పాలు చక్కగా విరిగిపోతాయి. అలాగే నిమ్మరసం కాస్త ఎక్కువగా వేసినా కూడా ఈ kalakand అనేది కాస్త హార్డ్గా వచ్చేస్తుంది. సో ఎంత కావాలో అంత మాత్రమే వేస్తే ఈ పాలు చిన్న చిన్న పలుకులుగా విరిగి ఆ పలుకులు కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఎక్కువగా వేసేస్తే ఆ పలుకులు అనేవి హార్డ్గా అయిపోతాయి. సో ఇక్కడ నాకు 1.5 లీటర్కి మీడియం సైజ్ నిమ్మకాయలు అరచెక్క అయితే కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా పాలు విరిగిన తర్వాత పాలలో నుంచి ఇలా వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయి ఈ కోవా అంతా దగ్గరకు వచ్చేసి ప్యాన్ నుంచి లైట్గా సపరేట్ అవ్వాలి. అలా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయి కోవా కూడా బాగా దగ్గరకు వచ్చేసి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. అలాగే కలర్ కూడా చూస్తే లైట్ గోధుమ కలర్ వచ్చింది. ఇది చల్లారేటప్పటికి మరి కాస్త కలర్ వస్తుంది. అలాగే సైడ్స్కి నెయ్యి కూడా రిలీజ్ అవుతుంది చూడండి. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక వెజల్లోకి కొద్దిగా నెయ్యి గ్రీస్ చేసి ఉంచుకోండి. ప్లేట్లోకైనా లేక ఇలా ఏదైనా ఒక బౌల్లోకైనా నెయ్యి అప్లై చేసుకుని అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న kalakand మిక్స్ని వేసుకోవాలి. సో ఇందులో నేను యాలకుల పొడి వేయడం లేదు. మన కలాకండ్లో ఏ ఫ్లేవర్ కూడా అవసరం లేదు, పాలు పంచదారతోనే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది.
జస్ట్
ఒకవేళ యాలకుల పొడి ఇష్టపడే వాళ్ళైతే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఒక మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని గెరటితో గట్టిగా ప్రెస్ చేసేయండి. మధ్యలో ఇక్కడ ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా ఇలా స్పూన్తో గట్టిగా ప్రెస్ చేసేయండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. 2-3 గంటల పాటు టైం పడుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మూత తెరిచి దీన్ని డీమోల్డ్ చేసుకోండి. ఇలా డీమోల్డ్ చేసే ముందు నైఫ్తో సైడ్స్ అంతా ఒకసారి లూజ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను స్టీల్ బాక్స్లో వేశాను కాబట్టి గట్టిగా అతుకుపోయి ఉంటుంది. సో ఒక 5 సెకండ్స్ పాటు ఈ బాక్స్ని స్టవ్ మీద ఉంచుతున్నా. దీనివల్ల ఇందులో ఉన్న నెయ్యి కాస్త కరిగి ఈజీగా బాక్స్ నుంచి వచ్చేస్తుంది. అదే మీరు ప్లాస్టిక్ బాక్స్లో అయితే ఈజీగా వచ్చేస్తుంది, ఇలా హీట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా బాక్స్ని జస్ట్ ఒక 5 సెకండ్స్ పాటు ఉంచండి, మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. 5 సెకండ్స్ తర్వాత ఒక ప్లేట్లోకి రివర్స్ చేసి కాస్త ట్యాప్ చేసేస్తే ఈజీగా బాక్స్ నుంచి వచ్చేస్తుంది. సో ఇలా బాక్స్ నుంచి వచ్చిన తర్వాత మీకు నచ్చిన సైజులో పీసెస్లా కట్ చేసుకుని పైనుంచి కొద్దిగా సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఒకవేళ ఇలా పీసెస్లా కట్ చేసేటప్పుడు ఎక్కువగా పొడి పొడిగా అనిపిస్తున్నట్టయితే ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తర్వాత కట్ చేయండి. ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల కూడా చాలా ఈజీగా సెట్ అయిపోతుంది. దాని తర్వాత పీసెస్లా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, ఈ టోటల్ kalakand చేసే ప్రాసెస్ అంతా నాకు గంటన్నర పాటు టైం పట్టింది. అంటే 1.5 లీటర్కి కరెక్ట్గా గంటన్నర పాటు టైం పట్టింది. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయినప్పటికీ అంతకు మించిన టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్ట్ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.